ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. న్యాయవాదులపై జరుగుతున్న దాడులను వెంటనే, న్యాయవాదులపై జరుగుతున్న దాడులను, న్యాయవాదులపై జరుగుతున్న దాడులను, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదులకు రక్షణ చట్టం వెంటనే, న్యాయవాదులకు రక్షణ చట్టం వెంటనే, న్యాయవాదులకు రక్షణ చట్టం వెంటనే.
తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి హోసూరు జిల్లాలో కోర్టు బయట ఒక న్యాయవాదిని అత్యంత పాశవికంగా, కిరాతకంగా, దుర్మార్గంగా చంపడం హేయమైన చర్య అని చెప్పి ఇవాళ కడప Bar అసోసియేషన్ తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా, దాని వెనుక ఎన్ని కారణాలు ఉన్నప్పటికీ కూడా, ఏ ఒక్కరు కూడా చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోవడం అనేది అనాగరికము. దీనిని ప్రతి ఒక్కరూ కూడా ఖండించాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఒక న్యాయవాది భారతదేశం యొక్క సమగ్రతను, ఇంటిగ్రిటీని కాపాడేటటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక న్యాయవాది మాత్రమే. బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో ప్రతి న్యాయవాది కూడా సభ్యుడే. ఈ దేశంలో న్యాయవాదులపైన ఎక్కువగా దాడులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి తక్షణమే కేంద్ర ప్రభుత్వం అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకుని రావాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎప్పుడైతే ప్రజలు, ముఖ్యంగా కక్షిదారులు న్యాయవాదుల మీద భారం వేస్తారో, వాళ్ళు తమ శక్తి వంచన లేకుండా వాళ్ళ యొక్క విద్యుక్త ధర్మాన్ని వాళ్ళు నిర్వర్తిస్తారు. ఆ క్రమంలో ఎదుటి వ్యక్తి వారు న్యాయవాదుల పైన దాడి చేయమనేది అప్రజాస్వామికము. దీనిని ప్రభుత్వం వారు, కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా సీరియస్ గా తీసుకొని దుండగులు ఎంతటి వారైనప్పటికీ కూడా వాళ్ళని కఠినతరం శిక్షించాలని చెప్పేసి, అందున న్యాయవాదులపైన దాడి చేసినటువంటి నేరాన్ని చిన్న నేరంగా కాకుండా చాలా బలమైన నేరంగా దాదాపు 10 సంవత్సరాల పైనే శిక్షించేటటువంటి ప్రొవిజన్స్ పెట్టాలని చెప్పేసి కడప Bar అసోసియేషన్ డిమాండ్ చేస్తా ఉంది. కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా ఇప్పటికైనా కూడా అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావడానికి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
న్యాయవాదులమైన మేము అక్కడ హోసూరులో జరిగిన సంఘటనను మేము ఖండిస్తున్నాము. ఒక న్యాయవాదిపై బహిరంగ ప్రదేశంలో కత్తి తీసుకొని ముఖం మీద, మీద మీద నరకడము, జంతువులను నరికినట్టు నరుకుతున్నారు. అడ్వకేట్స్ హక్కులకు భంగం కలిగే విధంగా ఉంది ఇది. అడ్వకేట్స్ హక్కులకు భంగం కలగకుండా ప్రభుత్వం కూడా తగిన చట్టాలను రూపొందించాలి. ఇలాంటివి పునరావృతం కాకుండా జరగాలని మేము కడప న్యాయవాదుల సంఘం నుంచి మేము కోరుకుంటున్నాం.
దేశం మొత్తం చాలాసార్లు చూస్తున్నాం, ఈ అడ్వకేట్ల మీద దాడులు అనేది చాలా దారుణమైన విషయం. ఎందుకంటే కక్షిదారులకు ఏదైనా కూడా న్యాయం చేసేదానికి లాయర్లు అనే వాళ్ళు ఉంటారు. అడ్వకేటు తన ప్రొఫెషన్లో, వృత్తిలో భాగంగా ఆయన యొక్క వృత్తిని సక్రమంగా నెరవేరుస్తూ ఉంటారు. ఇలాంటివి కక్షిదారులు మనసులో పెట్టుకొని అడ్వకేట్ల మీద దాడులు చేయడం అనేది చాలా దారుణమైన విషయం. ఇది చాలాసార్లు మనం సెంట్రల్ గవర్నమెంట్కి పోయే విధంగా స్టేట్ బార్కు, అలానే ఇండియా బార్ అసోసియేషన్కు చాలాసార్లు రిప్రజెంటేషన్ పంపించడము అన్ని చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ఇంప్లిమెంట్ చేయకపోవడం చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఇంకొకసారి మళ్ళీ అడ్వకేట్స్ ఉద్యమించకుండా ముందే అడ్వకేట్స్ యొక్క ప్రొటెక్షన్ యాక్ట్ని తీసుకొని రావాలని డిమాండ్ చేస్తున్నాం. లేకంటే కన్నా ఈ యొక్క ప్రొఫెషన్ చేయడం చాలా కష్టంగా మారుతుంది. ఇదే సాగిందంటే కన్నా రేపు పొద్దున గన్స్ కూడా తీసుకొని వచ్చి కోర్టులలోకి కాల్చే పరిస్థితికి ఏర్పడుతుంది. కాబట్టి ఈ స్టేట్ బార్ కానీ సెంట్రల్ బార్ కానీ దీని మీద మంచి బాగా ఆలోచించి కఠినమైన నిర్ణయం తీసుకొని అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ఇమీడియట్లీ implementation చేసి అడ్వకేట్లకు రక్షణ కల్పించవలసిందిగా కోరుతున్నాం. కడప బార్ అసోసియేషన్ నుంచి మా డిమాండ్ ఇదే. ఎందుకంటే ఫ్యూచర్లో ఇలాంటి పునరావృతం కాకుండా ఉండాలంటే కఠినమైన శిక్షలు విధించే విధంగా చట్టం తయారు చేసి ఇంప్లిమెంటేషన్ జరగాలని కోరుకుంటున్నాం.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. న్యాయవాదుల పైన దాడులను, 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 న్యాయవాదుల పైన దాడులను.
న్యాయవాదులకు రక్షణ చట్టాన్ని వెంటనే, న్యాయవాదులకు రక్షణ చట్టాన్ని వెంటనే, న్యాయవాదులకు రక్షణ చట్టాన్ని వెంటనే, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదులపై దాడులను
అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఖండించాలి.
ఖండించాలి.